Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించినట్లు దేవుడు మనకు సమయాన్ని ఇస్తున్నారు. అందును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథం నుండి మనం వాక్యాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పరచబడ్డ లేఖన భాగము 115వ కీర్తన 1 నుండి 18 వచనాలు. ముందుగా ఈ భాగంలో మనం 13వ వచనం నుండి 18వ వచనం వరకు చదువుకుందాం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశమును సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారు యెహోవాను స్తుతింపరు. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుడు స్తుతికి యోగ్యుడు, the God worthy of praise. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, కీర్తనకారుడు దేవుని యొక్క సాటిలేని మహిమను గూర్చి పాడుతున్నాడు. ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ఇతరమైన వాటిని చూసి మనం మోసపోవద్దని, నిజంగా మనల్ని ఆశీర్వదించేటువంటి దేవునిపైన మనం ఆధారపడాలని, ఆయన్ని స్తుతించాలని ఈ కీర్తన రాసినటువంటి భక్తుడు ప్రజలను ఉద్బోధించాడు. దేవుడు వారికి సహాయము మరియు డాలు అని కీర్తనకారుడు చెప్పాడు. ఎవరైతే ఆయన మీద నమ్మకం కలిగి ఉంటారో, ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగుతుంటారో వారిని దేవుడు నిరంతరం కాపాడుతారని వాగ్దానం చేస్తున్నాడు. సంఖ్యాపరంగా లెక్కించలేని విధంగా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని, దేవుడు ఇశ్రాయేలుకు మరియు ఆయనకు భయపడే ఇతరుల మధ్య ఎన్నడూ కూడా ఆయన వివక్ష చూపడు అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. పిల్లలేమి పెద్దలేమి ఎవరైతే ఆయన యందు భయభక్తులు ఉంచుతారో దేవుడు అందరినీ కూడా ఆయన కృపను బట్టి దీవిస్తాడని వాక్యం జ్ఞాపకం చేస్తుంటుంది. చివరిగా దేవుడు శాశ్వత జీవితాన్ని ఇస్తానని కూడా కీర్తనకారుడు ప్రకటిస్తున్నాడు. మనందరం దేవుని నమ్మినప్పుడు మన జీవితాల్లో దేవుడు నిత్య జీవానికి వారసులుగా దేవుడు మనం చేస్తాడు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మన అనుదిన జీవితంలో మనకు ఎన్నో మేళ్లు దయచేసేటువంటి దేవుణ్ణి మనం నిరంతరం ఆయన స్తుతించాలని, ఎప్పటికీ మనం ఆయన్ని స్తుతించడం మానకూడదని ఈ కీర్తనలో ఈ కీర్తనకారుడు అందరికీ తెలియజేస్తున్నాడు. ఆయన ఎల్లప్పుడూ స్తుతించమని అందరినీ ఆయన పిలుస్తున్నట్లుగా ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే 9 నుండి 16 వచనాల్లో ఎవరైతే తనకు భయపడి ఆయన్ని ఆశ్రయిస్తారో వారికి యెహోవా సహాయకుడిగా ఉంటాడు మరియు వారికి ఆయన డాలు, ఆయన భద్రత వారికి ఇస్తాడు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. యెహోవా తనపై ఆధారపడే వారందరికీ సహాయం చేస్తాడు, వారిని రక్షిస్తాడు, వారి జీవితాల్ని గొప్ప మేళ్లతో ఆశీర్వాదాలతో నింపగలడు అనేది వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అహరోను ఇంటి వద్ద నుండి సాధారణ ప్రజల వరకు దేవుడు అందరినీ కూడా తనకు భయపడేటువంటి ప్రతి కుటుంబాన్ని ఆయన కృపలో వర్ధిల్ల చేస్తాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనము, మన పిల్లలు, మన కుటుంబం దేవునిలో ఎదగడానికి ఏ రీతిగా మనం కృషి చేస్తున్నాం, దేవుని యందు భయభక్తులు ఉంచడానికి మనం ఏ రీతిగా ఆలోచిస్తున్నామో ఒకసారి పరీక్షించాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనించినట్లయితే 17, 18 వచనాల్లో స్తుతి అనేది సజీవంగా ఉన్నవారు చేసేటువంటి పని. ఎందుకంటే చనిపోయిన వారు దేవుణ్ణి స్తుతించలేరు. కాబట్టి సజీవులుగా మనం ఉన్నాము అని అంటే మనం దేవుణ్ణి కీర్తించాలి, ఆయన స్తుతించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దేవుని ప్రజలు శాశ్వతంగా జీవిస్తారని, చివరి వరకు, అంత్యకాలం వరకు వారు దేవుని స్తుతిస్తూ పాడుతూ ఉంటారని కీర్తనకారుడు ప్రకటిస్తున్నాడు. సజీవంగా అనగా శ్వాసతో ఉండే జీవులు దేవుని స్తుతిస్తూ ఉంటాయి. మనం ప్రభువును స్తుతించడం ఎన్నడూ కూడా ఆపకుండా సజీవులుగా ఉన్నాం కనుక దేవుణ్ణి ఆరాధించాలి అనేది, దేవుని స్తుతించాలి అనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుతారని కీర్తనలో దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనందరం కూడా దేవుడు మనకిస్తున్నటువంటి యొక్క కృపను బట్టి, దేవుడు సజీవులకు మనల్ని ఉంచిన దాన్ని బట్టి మనం దేవుణ్ణి మరవక ఆయన స్తుతించి ఆయన ఆరాధించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మాత్రమే స్తుతులకు యోగ్యుడు, స్తుతింపదగినటువంటి వాడు ఆయన. కాబట్టి ఆయన్ని మనం నిరంతరము జ్ఞాపకం చేసుకుంటూ మన కొరకు ఆయన చేసే మేళ్లను తలంచుకుంటూ దేవుని మనం నిరంతరము ఆరాధించాలి, స్తుతించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖన భాగము ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారందరినీ కూడా దేవుడు దీవిస్తూ ఉంటాడు. ఆయన అందరినీ కూడా తన యొక్క నామాన్ని ఘనపరిచే విధంగా ఆయన కాపాడుతూ ఉంటాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనము దేవుని మార్గంలో నడుస్తూ, మన బిడ్డలు దేవుని మార్గంలో నడిచేలాగా మనం చూస్తూ, దేవుని నిరంతరం ఆరాధిస్తూ ఆయన స్తుతిలో, ఆయన ఆరాధనలో మనం కొనసాగాలనేది దేవుడు మనకి ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా మన అనుదిన జీవితంలో మనం దేవుని ఆరాధిస్తూ ముందుకు సాగే విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మీపై ఆధారపడి జీవించడానికి, ప్రభా మిమ్మల్ని మాత్రమే మేము మహిమపరచడానికి మాకు సహాయం చేయండి. దేవా, నీ యందు భయభక్తుల వారందరినీ నువ్వు ఆరాధించే నాయన, నేను ఆరాధించే వారందరినీ కూడా ఆశీర్వదించేటువంటి దేవుడు అయినావు, నీకు వందనాలు. మేము నిరంతరం నిన్ను ఆరాధిస్తూ, నిన్ను స్తుతిస్తూ ఘనపరిచే విధంగా మీ సహాయం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ యొక్క డైలీ రిఫ్లెక్షన్స్ మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.